నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఉండేటువంటి ఒక ఆయన కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలా. సరే, ఎవరు ఆయన ఏందనేది మీకే ముందు ముందు తెలుస్తుంది. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఏమి కోరుకుంటున్నారో అదైతే ఈ వీడియోలో ఉంటుందని అయితే నేను ఖచ్చితంగా తెలియజేస్తా. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరి గురించి చెబుతున్నాననేది మీకు అర్థం కావడం లేదు కదా అని అయితే నేను అనుకుంటున్నా. మొత్తం వినండి, మీకే అర్థమవుతుంది. పోతే మనం అన్న మీద ఆశ పెట్టుకుంటే కుదరదు. అన్న వచ్చి కాపాడే సీన్ లేదు. అన్న వదిన విహారయాత్రకు వెళ్ళారు కాబట్టి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం పార్టీకి సంబంధించిన కీలక వ్యక్తిగా నాకే ఉండాది. అందుకే నేను చెబుతున్నాను. నేను ఈ సలహాలు ఇస్తున్నది మన జోగి రమేష్ అన్నకు ఎవరికో కాదు, మన జోగి అన్నకు చెప్తున్నా. ఎందుకంటే త్వరలో ఆయనకి ఏదో జరుగుతుందని అనుమానం ఉంది, మనకు కాదు ఆయనకే. అన్న లండన్ వెళ్తూ వెళ్తూ ఏదో చెప్పి వెళ్ళాడు, జోగి అన్న అట్నే చేసినాడు, ఇరుక్కుపోయినాడు. సరే, జరిగిందేదో జరిగిపోయిందన్న, మనం నేను చెప్పేటువంటి ఈ జాగ్రత్తలు నువ్వు ఖచ్చితంగా తీసుకో. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నీ దగ్గర పెట్టుకో. నేను చెప్పేటన్ని ఇక్కడ బాగా ఆలోచన చేసుకో. మనకు సమయం ఆసన్నమైనదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. వేడి నీరు ఇస్తారో లేదో కనుక్కో ముందు, ఇబ్బంది అవుతుంది మళ్ళా. ముందుగా అక్కడ మనం ఉండేటువంటి చెరసాల, ఇదన్నీ ఏమంటారా చెరసాల, అదేలే ఏదో ఒక శాల, ఆ శాలలో మనకు ముందు వేడి నీళ్ళు ఇచ్చారు లేదనేది కనుక్కో. ముందుగానే నీకు కొన్ని చర్మ వ్యాధులు ఉన్నాయని కూడా తెలిసింది నాకు. అంతకన్నా ముందు మన లీగల్ టీంను విచారించి ఏ జైలు అయితే బాగుంటుందో కనుక్కో. మన లీగల్ టీం ఉన్నారు కదా, అంతా తెలుసు కదా మనకు. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది పోయినారు వచ్చినారు, మళ్ళా అక్కడ పోతా ఉంటారు వస్తూ ఉంటారు. వాళ్ళని అడిగి కనుక్కో ఒకరువా. ఎందుకంటే ఏదైతే బాగుంటుంది మనం లోపల ఏ జైల్లో బాగుంటుంది అనేది ఒకరు కనుక్కో. అదేవిధంగా రూము కొంచెం పెద్దదిగా ఉండే సెల్ అయితే బాగుంటుంది. నీకు తెలిసిన అధికారులు ఎవరన్నా ఉంటే అడిగి కనుక్కో. ఎందుకంటే నువ్వు బయట ఏ విధంగా ఉన్నావు, బయట చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకే దొమ్మికి పోయినటువంటి వాడు నువ్వు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడి చేద్దామని చెప్పి పోయినటువంటి వ్యక్తివి కదా నువ్వు. నువ్వేమి సాదాసీదా వ్యక్తివి కాదు. ఆ పని చేసినావనే మనకు అన్న మంత్రి పదవి కూడా ఇచ్చినాడు. అదేవిధంగా మనం ఇంతకాలం ఏసీ రూముల్లో పడుకున్నామో, ఇక ఆ వీలు ఉండదు కాబట్టి మంచి బెడ్ ఇచ్చారేమో చూడు. ఎందుకంటే కింద పనుకుంటే చెమట పడుతుంది, ఇంకొక రకం ఇంకొక రకం అనుకుంటే నీకు బెడ్ అన్నా మంచిది ఇచ్చినారంటే పైనట్ట ఫ్యాన్ ఉంటుంది, సరే ఉంటుందో ఉండదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం అన్న చేసినటువంటి గొప్ప పనులు చేస్తుంటే మనం కూడా పదహారు నెలలు జైల్లో ఉందు. మనం అంత గొప్ప పనులు మనం చేయలేదు కాబట్టి మనకు తెలియదు. ఇచ్చారేమో చూడు. నాని అన్న చెప్పినట్టు జైల్లో రంభా ఊర్వశి ఉండరు, ఎందుకంటే మన అన్న చెప్పినాడు కదా. అదేవిధంగా దోమలే ఉంటాయి కాబట్టి ఆల్ అవుట్ కాయలు ఇచ్చారో లేదో అడుగు. ఆల్ అవుట్ కాయలంటే మనకి ఇది లిక్విడ్, ఆ ఏ జట్టు బిళ్ళలు అంటారు మా పక్క, మరి మీ పక్క ఏమంటారో ఏమో తెలీదు. ఆ జట్టు బిళ్ళలు ఏమన్నా పెడతారేమో అడుగు, దోమలు రాకుండా అవి కొట్టకుండా. ఇంకేమి జైల్లో రంభా ఊర్వశులు ఏమి ఉండరు. మన నాని అన్న చెప్పింది, నేను చెప్పింది కాదు ఇది. అదేవిధంగా ఉత్త కాయలు ఇస్తే మనకి ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు. అందుకని కాయలతో పాటు దాని స్టాండు ఒక అగ్గిపెట్టె కూడా అడుగు, ఇస్తారు జైలు అధికారులు మన వాళ్ళే.
ఏం చెప్తానంటే జైల్లో ఊతకాయలు ఇచ్చే ఏడ పెడతావు, ఏడ దోపుకుంటావు, దోపలేవు. దానికి ఖచ్చితంగా స్టాండ్ కావాలా, దాన్ని వెలిగేయాలంటే ఒక అగిపెట్టి కావాలా, అవి కూడా అడుగు జోగి రమేష్ అయ్యా. అదేవిధంగా మంచినీళ్ళు తాగడానికి ఒక కుండ సత్తు మగ్గు పెడతారు, అవి అయితే ఉంటాయి. నేను కూడా చాలా సినిమాల్లో చూసాం, మనమేం డైరెక్ట్గా ఏం చూడలా. అదేవిధంగా మగ్గుతో తాగే అలవాటు ఉందో లేదో, నీకు మగ్గుతో ఏడ తాగుతావు, నువ్వంతా వెండి గ్లాసుల్లో తాగేటువంటి వ్యక్తివి. ఒక గరిటె అయితే కొనుక్కొని పో. ఎందుకు చెప్తున్నానంటే ఆ గంటిని నోట్లో పెట్టుకొని ఆమెని టెగమలు పోసుకున్నామంటే గంటి పడిగా నేరుగా లోపలికి పోతాయని చెప్తా ఉండా. అదే ఎందుకంటే ఎందుకు గంటి పెట్టుకొని నోట్లో ఆ తర్వాత నీళ్లు పోసుకో అంటున్నానంటే సొక్కాయ మీద పడితే మళ్ళీ ఇబ్బంది కదా. మనం అన్ని కద్దరు సొక్కాలు వేస్తాం, మనం స్టిఫ్గా నిలబడుకునే సొక్కాయలు వేస్తాం, మనం బాగా గంజి పెట్టి వేస్తాం కదా గద్దర, అందుకోసం అని చెప్పి చెప్తా ఉన్నాను. నువ్వు మళ్ళీ వేరేదనుకోకు. వదినకి చెప్పు తలుపులు బాగా జాగ్రత్తగా వేసుకొని ఉండాలా. అదేవిధంగా మన అబ్బాయికి జాగ్రత్తలు చెప్పు, అతను కూడా అగ్రిగోల్డ్ కేసులో ఉన్నాడు కాబట్టి వచ్చే ఎన్నికల్లో అన్న గ్యారంటీగా టికెట్ అతనికే ఇస్తాడు. కేసులు ఉన్న వాళ్ళంటే అన్నకు భలే ఇష్టం. ఎందుకంటే నీ కుమారుడు అగ్రిగోల్డ్ భూములు దందా, భూములు ఏ విధంగా గోల్మాల్ భూములు ఏ విధంగా కబ్జాలు చేశాడు అందరికీ తెలుసు, అన్నదాకా కూడా పోయింది. సో అందుకని చెప్పి అన్న ఖచ్చితంగా అయితే ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చాడు. ఎందుకంటే మనకు కావాల్సింది కూడా భూ కబ్జాలు చేసేవాళ్ళు, ఎర్రచందన అక్రమ రవాణా, ఇసుక, మైనింగ్, గంజాయి, ఇటువంటి డెకాయిట్లు మాత్రమే మన పార్టీకి కావాల్సింది. ఇటువంటి వాళ్ళకి మాత్రమే మనం ఎమ్మెల్యే టికెట్లు ఇస్తామని కూడా అన్న చాలాసార్లు చెప్పినాడు, అన్నకు తెలుసు. అదేవిధంగా సెల్లో ఒకటివే ఉన్నందుకు దిగులు పడమాకు, రెండు వేల నలభై తొమ్మిదిలో నిన్ను ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపిస్తాడు అన్న. అన్న అప్పటికి సీఎం కూడా అయి ఉంటాడులే, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా సెల్లో ఒకటే ఉంటావు, రెండు వేల నలభై తొమ్మిదిలో నిన్ను ఏదైనా ఒక రాష్ట్రానికి గవర్నర్గా పంపించాలి, అప్పటికి అన్న ముఖ్యమంత్రి అయి ఉంటాడు, నువ్వేం తొందర ఏం పడవద్దు. నారావారి సారా అంటూ విచ్చలవిడిగా ఎగిరావు, ఇప్పుడు చూడు రాత్రి నుంచి టెన్షన్తో రెండు కిలోలు వెయిట్ తగ్గావు. సెల్లో అయినా రెస్ట్ తీసుకో, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయగాకు. ఎందుకంటే మనం నారా ఓయమ్మ అని ఇక్కడ స్పిరిట్ అక్కడ స్పిరిట్ అని మన దోస్తుగాడే మనల్ని షెడ్డి ఇప్పి నడు రోడ్డు నిలబెట్టి ఈరోజు మనం పోయేదానికి లోపలికి పోయేదానికి సమయం ఆసన్నం అయినది కాబట్టి చెప్తా ఉన్నా నేను. నీకోసం ప్రత్యేకంగా పొన్నవోలన్నను ఏర్పాటు చేయమని రికమెండ్ చేస్తాను, అది నా బాధ్యత. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మనం ఖచ్చితంగా రికమెండ్ చేద్దాం, ఆయన ఖచ్చితంగా నీ కాడికి ములాఖాతులో మిలాఖాత్ చేయించా, ఇబ్బంది ఏమిలే, నేనైతే ఆ బాధ్యత తీసుకుంటాలే, ఇబ్బంది లేదు. ఇక చాలు, మనం మాట్లాడుకోవాల్సింది ఎన్ని, మనం మాట్లాడుకోవాల్సింది పదకొండే కదా. మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్లు పదకొండు పాయింట్లు, ఇప్పటికే పదకొండు, ఇప్పటికే ఎన్ని అయినాయి, ఇప్పటికే పన్నెండు అయినా, ఇంక చాలు పారా స్వామి అయినా.